నాకు రెండు ఇవ్వండి. మీరు నాకు పనిచేసే వెసులుబాటు ఇవ్వండి. రెండు, పదిహేను సంవత్సరాలు ఒక కొబ్బరి చెట్టును కాపాడుకుంటే అది ఇంటికి పెద్ద కొడుకు అంటారు. కూటమి ప్రభుత్వాలు ఒక పెద్ద కొడుకులా కాపాడండి మీరు.
పవనన్న, ఆల్రెడీ ప్రజలు మిమ్మల్ని పని చేయడానికే అధికారాన్ని ఇచ్చారు. ఆ విషయం మర్చిపోయినట్టున్నారు మీరు. ముందు పని చేయండి. పని చేసి మీరు ఈ ఐదేళ్లలో ఏదైనా గొప్పగా సాధించి ఆ తర్వాత మరో పదహైదు సంవత్సరాల పాలనని ప్రజల దగ్గరకు వచ్చి అభ్యర్థించండి. కాబట్టి ముందు మీరు పని చేయాలి. ఆ విషయాన్ని మర్చిపోతున్నారు. ఇప్పటికే ఈ పద్దెనిమిది నెలలు ఏ పని జరగలేదని ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు గాడి తప్పాయి. వంద రోజుల్లో గంజాయి అన్నారు, నిర్మూలిస్తామన్నారు, అది ఎక్కడా కూడా కనపడటం లేదు. రోజు రోజుకి గంజాయి కేసులు పెరిగిపోతున్నాయి. మహిళల కోసం ప్రత్యేక చట్టాలు తెస్తా అన్నారు, చట్టాలు లేవు. రోజు రోజుకి మహిళల పట్ల దాడులు పెరిగిపోతున్నాయి. ఇకపోతే బీసీలకు ప్రత్యేక చట్టాలు అన్నారు, అవి కనపడడం లేదు. పోనీ ఏదైనా మీరు ఈ పద్దెనిమిది నెలల్లో ప్రత్యేకంగా సాధించింది ఏదైనా ఉందా అంటే ఇప్పటికి అలాంటిది ఏది మీరు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ చెప్పింది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్ల పాలనలో రెండు సంవత్సరాలు కరోనాతో అతలాకుతలం అయిపోయినా కూడా రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చారు. రైతు భరోసా కింద రైతన్నకి సంక్షేమ పథకాన్ని అందించారు. అమ్మ ఒడి, అదేవిధంగా పిల్లలకు నాడు నేడు ప్రభుత్వ పాఠశాలలని ప్రైవేటు పాఠశాలలతో పోటీ పడేలాగా తయారు చేశారు. నాణ్యమైనటువంటి వైద్యం అందించడానికి కోసం ఆరోగ్యశ్రీలో ఎంతో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి మెడికల్ కాలేజీలు పదిహేడు తీసుకొచ్చారు. ఇకపోతే నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్లు, రెండు ఎయిర్పోర్టులు, ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే ఇవన్నీ కూడా ప్రజలకు గుర్తొస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అనేక సంస్కరణలు ప్రజల మేలు కోసం జరిగాయి. నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు నేరుగా ప్రజల ఖాతాలోకి వెళ్ళాయి సంక్షేమ పథకాల ద్వారా. మరి గడప గడపకి ప్రభుత్వ అధికారులను తీసుకెళ్లి సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రజలకి పౌర సేవలు సులభంగా అందేటువంటి రీతిలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన కొనసాగింది. ఇన్ని మంచి పనులు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కాదని మీకు అధికారం ఇచ్చారు. మీరు ఇంకా పని చేసే వెసులుబాటు ఇవ్వండి ఇవ్వండి అంటున్నారు. పద్దెనిమిది నెలలు అయిపోతే ముందు పని చేయండి అన్న, ఆ తర్వాత పదహైదేళ్ల సంగతి చూద్దాం. ఇంత మంచి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారినే కాదన్నారు ప్రజలు. మీరు ఏమీ చెప్పుకోకుండా ఐదు వందల రోజులకే వచ్చి ఇంకో పదహైదు సంవత్సరాలు అడుగుతున్నారు. ఇక మీ పరిస్థితి ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నాం.